ఒక గ్రామం దగ్గర ఉన్న పొడవాటి చెట్టులో పావురాల కుటుంబం సంతోషంగా జీవిస్తోంది. తండ్రి పావురం రాజా, తల్లి పావురం రాణి తమ ఇద్దరు పిల్లలు చిన్ను, బన్నును ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు. కాని చిన్న విషయాలకే గొడవ పడతారు. ఒకరోజు చిన్ను, బన్నులకి నేలమీద మెరుస్తున్న బంగారు గింజలు కనిపించాయి. ఇద్దరికీ అవి కావాలనిపించింది. నా గింజలు అంటున్నాడు చిన్ను. కాదు, నా గింజలు అంటున్నాడు బన్ను. ఇద్దరూ గింజలు పట్టుకుని లాగుతూ గొడవపడ్డారు. ఒక తెలివైన కాకి చెట్టు కొమ్మమీద కూర్చొని చూస్తూ నవ్వింది. పిల్లలు, ఎందుకు గొడవ పడుతున్నారు? పంచుకుంటే ఇద్దరికీ సంతోషం కదా అంది. కాని చిన్ని, బన్ను వినలేదు. చిన్ను, బన్ను గొడవ పడుతుండగా గింజ వాళ్ల ముక్కుల నుండి జారిపోయి నీటి ప్రవాహంలో పడిపోయింది. గింజ నీటిలో తేలుతూ ముందుకి వెళ్ళిపోయింది. చిన్ను, బన్ను ఒక్కసారిగా ఆశ్చర్యంతో చూశారు. అక్కడికి వచ్చిన నాన్న రాజా, అమ్మ రాణి పిల్లల వైపు చూసి, పిల్లలు, మీరు పంచుకొని ఉండి ఉంటే ఇద్దరికీ గింజ దొరికేది. కాని ఇప్పుడు ఎవరికీ లేదు. చిన్ని, బన్ను తమ తప్పును అర్థం చేసుకుని, ఇప్పటి నుండి మేము ఎప్పుడూ పంచుకుంటాం, గొడవ పడము. తెలివైన కాకి సంతోషంగా తల ఊపాడు. ఆ తర్వాత పావురాల కుటుంబం ఆనందంగా గూటికి తిరిగి వెళ్ళింది.